ఇక కరీంనగర్ నుండి మరిన్ని వివరాలు అందించేందుకు మా ప్రతినిధి సతీష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సతీష్.
ఇంకా కూడా ఓటర్లంతా కూడా తమ ఓటు హక్కు వినియోగించేందుకు క్యూ లైన్ లో బారులు తీరారు. చాలా మంది చాలా చోట్ల కూడా ఇన్ టైంలో లోపలికి వచ్చారు. వారందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా అధికారులు మాత్రం ఇంకా కూడా తమ ఓటును వినియోగించుకునేందుకు వారంతా కూడా లైన్లో నిలబడి వెయిట్ చేస్తున్నారు. చాలా గంటల తరబడి అయినప్పుడు కూడా కొంత పోలింగ్ అధికారులు కొంచెం స్లోగా ఉన్నారు అనుకోవచ్చు. చాలా మంది కూడా తమ ఓటు హక్కు వినియోగించుకుని వృద్ధులు సైతం ఈరోజు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరిగినటువంటి పోలింగ్లో కొన్ని చోట్ల మాత్రమే కొంత ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. అవి కూడా కొంత పోలీసులు జోక్యం చేసుకుని వాటిని కూడా సద్దుమణిగే విధంగా చర్యలు చేపట్టారు. ఇటు జగిత్యాల జిల్లాలో ధరూర్లో కొంత అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల మధ్య ఉన్నటువంటి అంతర్గత గొడవ కావచ్చు, పోటీతత్వం కావచ్చు, ఈ కారణంగా కొంత అభ్యర్థుల మధ్య గొడవ వాగ్వివాదం చోటు చేసుకుంది. ఒక వర్గాన్ని లోనికి పంపిస్తున్నారు, మమ్మల్ని ఎందుకు లోనికి పంపించలేదు, ఒక వర్గానికి ప్రయారిటీ ఇస్తున్నారు, ఇది సరైన పద్ధతి కాదని చెప్పి అక్కడ ఉన్నటువంటి పోటీదారులంతా కూడా కొంత ఒకరినొకరు పరస్పర గొడవ దిగారు. ఇది అంతా కూడా కొంత ఉధృత దారితీసింది. ఆ తర్వాత పోలీసుల జోక్యంతో కొంత సద్దుమణిగినటువంటి పరిస్థితి. ఇటు నిజామాబాద్ జిల్లా పరిధిలో కూడా ధర్మారం గ్రామంలో కొంత టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక్కడ కూడా కొంతమందినే పోలింగ్ స్టేషన్లోకి అనుమతిస్తున్నారు, మమ్మల్ని ఎందుకు అనుమతించారని చెప్పి అక్కడ కూడా కొంత పోటీదారులంతా కూడా ఆందోళన దిగారు, ధర్నా చేశారు. అయినప్పటికీ కూడా పోలీసులు జోక్యం చేసుకుని వారిని కూడా కొంత సద్దుమణిగే విధంగా చర్యలు చేపట్టినప్పటికీ ఇటు కరీంనగర్ మనం ఉన్నటువంటి మానకొండూరు పోలింగ్ బూత్ లో కూడా కొంత పోటీదారుల మధ్య గొడవ జరిగింది. కొంతమంది ఆ పోలీస్ స్టేషన్ లోకి ఎక్కువగా వస్తున్నారని చెప్పి గొడవలు చేసినటువంటి పరిస్థితి నేపథ్యంలో వాటిని అందరూ కూడా బయటికి పంపించారు. ఎవరైతే ఓటర్లు ఉంటారో ఓటు హక్కును ప్రశాంతమైన వాతావరణంలో వినియోగించుకునేందుకు భారీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో సీసీ కెమెరాల నిఘాతో పాటు చాలా చోట్ల కూడా డ్రోన్ కెమెరాలను కూడా వినియోగించారు. ఏవైతే సమస్యాత్మక కేంద్రాలు ఉంటాయో అక్కడ పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ రోజు 392 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. ప్రస్తుతం అయితే ఆ పోలింగ్ సమయం ముగిసింది. అయినప్పుడు కూడా ఓటర్లు మాత్రం ఇంకా కూడా క్యూ లైన్ లో బారులు తీరారు. ఇంకా కూడా దాదాపు మనం చూస్తున్నటువంటి పరిస్థితి చూస్తే దాదాపు 3 గంటల నుంచి 4 గంటల ప్రాంతం వరకు ఇంకా కూడా ఈ పోలింగ్ అనేది కొనసాగే అవకాశం ఉంది. ఇప్పటికైతే పోలింగ్ బూత్లకు సంబంధించినటువంటి గేట్లన్నీ కూడా క్లోజ్ చేసినప్పటికీ ఇన్ టైంలో 1 గంట లోపు వచ్చినటువంటి వారి ఓటర్లను మాత్రం ఇంకా కూడా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా అధికారులు చర్యలు చేపట్టడం జరిగింది. కరీంనగర్లో 111 గ్రామ పంచాయతీలకు, పెద్దపల్లి జిల్లా పరిధిలో 70 గ్రామ పంచాయతీలకు, జగిత్యాల జిల్లాలో 134 గ్రామ పంచాయతీలు, అదేవిధంగా సిరిసిల్లలో 77 గ్రామ పంచాయతీలకు ఈరోజు రెండో విడతలో ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఇటు మానకొండూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణతో పాటు జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్ తో పాటు ఇటు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి వీరంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించినట్లుగా ఎన్నికల అధికారులు చెబుతున్నారు. చాలా చోట్ల కూడా కొంత చెదురుమదురు ఘటనలు తప్పించి పెద్దగా అవాంఛనీయ ఘటనలు మాత్రం పెద్దగా చోటు చేసుకోవాలని చెప్పొచ్చు. కొంత పోలింగ్ ముగియడంతో ఇక కౌంటింగ్ పైన కూడా అంత కొంత టెన్షన్ వాతావరణం నెలకొంది. పల్లె వాతావరణంలో పోటాపోటీగా ప్రచారాలు కొనసాగాయి. చాలా మంది అభ్యర్థుల భవితవ్యం మరికొన్ని గంటల్లోనే తేలబోతుంది. తమ భవిష్యత్ ఏ రకంగా ఉంటుంది, ఓటర్ తీర్పు ఏ రకంగా ఉండబోతుంది ఒక టెన్షన్ మాత్రం ప్రస్తుతం అయితే నెలకొంది. ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి అనే అంచనాను కూడా ఇప్పటికే అభ్యర్థులు, పోటీదారులంతా కూడా అంచనా లెక్కలు వేసుకుంటున్న పరిస్థితి. మరొక 2 గంటల్లో పోలింగ్ మూసినటువంటి కేంద్రాల్లో దాదాపు మరొక గంటలోపే ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. చిన్న గ్రామ పంచాయతీలు అయితే సాయంత్రం 5 నుంచి 6 గంటల వరకు రిజల్ట్స్ వస్తాయి. కొంచెం మేజర్ గ్రామ పంచాయతీలు అయితే కొంత రాత్రి 10 గంటల వరకు సమయం పట్టే అవకాశం ఉంది. చూడవచ్చు మనం ఇప్పటికి కూడా ఇంకా పోలింగ్ కొనసాగుతుందంటే ఇటువంటి గ్రామ పంచాయతీలలో చాలా ఆలస్యంగా కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశమే కనిపిస్తుంది. ఈ పోలింగ్ పూర్తయి వాటిని అన్నింటి కూడా టేబుల్స్ మీద తీసుకొచ్చి కౌంటింగ్ చేయాలి, వాళ్ళందరూ కూడా బెండలు కట్టాలంటే కొంత సమయం ఎక్కువ పడే అవకాశం ఉంది. ఇటువంటి మేజర్ గ్రామ పంచాయతీలకు పదే కాదు కొంత ఇంకా ఆలస్యం అయితే మాత్రం అర్ధరాత్రి తుది ఫలితాలు వెల్లడే అవకాశం ఉంది. కొంత చిన్న గ్రామ పంచాయతీలో మాత్రం సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు తుది ఫలితాలు వెల్లడే అవకాశం ఉంది. మొత్తానికైతే కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. చాలా చోట్ల కూడా కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అభ్యర్థుల భవితవ్యం అదేవిధంగా ఏ రకంగా ఉండబోతుందో మరికొన్ని గంటల్లోనే తేలబోతుంది. మొత్తానికైతే రెండవ దఫా ఎన్నికలు మాత్రం ప్రశాంతంగా ముగిశాయని చెప్పవచ్చు. ఇక గెలిచిన అభ్యర్థులు ఎవరు ఉంటారు, ఎలా ఉంటుంది, ఓటర్ తీర్పు ఎలా ఉండబోతుంది అనేది మాత్రం మరికొన్ని గంటల్లోనే తేలబోతుంది. ధనలక్ష్మి.
Okay, thank you Satish. ఇక తెలంగాణ.